వ్యవసాయమైనా వ్యాపారమైనా చేసే ఏ పనిలోనైనా సరే సంతృప్తి ఉండాలి. అది లేకే చాలా మంది యువకులు లక్షల రూపాయల ఉద్యోగాలను వీడి నేడు వ్యవసాయ అనుబంధ రంగాల వైపు అడుగులు వేస్తున్నారు. గ్రామీణ ప్రాంత యువకులు సైతం ఉపాధి కోసం పట్టణాలకు వలస వెళ్లకుండా పాడి పంటల ప్రాముఖ్యతను తెలుసుకొని వాటినే ఉపాధిగా మలుచుకొని గ్రామ స్థాయిలోనే ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నారు. ఆ కోవకే వస్తారు తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి తాలూకాలోని మురమండకు చెందిన యువ రైతు సత్యబాబు. అంతరించిపోయే దశకు చేరుకున్న దేశీయ ఆవులను పెంచుతూ పాడి రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు ఈ యువ రైతు. చదువు పెద్దగా లేకున్నా తనకున్న సొంత తెలివితేటలతో నైపుణ్యంతో చదువుకున్న వారు కూడా చేయలేని విధంగా వైవిధ్యమైన ఉత్పత్తులను రూపొందిస్తూ అందరితో శభాష్ అనిపించుకుంటున్నాడు. పాడి రంగంలో రాణిస్తున్న సతీబాబుతో మా ప్రతినిధి వర్మ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
అరుదైన జాతుల గోవుల్ని పెంచడం, ఆ ఆవుల ద్వారా వచ్చే పాలతో, వ్యర్థాలతో, ఉప ఉత్పత్తుల ద్వారా ఆర్థికంగా నిల నిలదొక్కుంటూ ఆదర్శ రైతు ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తాలూకా మురమండ గ్రామానికి చెందిన సత్యబాబు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ దేశీయ ఆవుల పెంపకం తదితర విషయాలు చూద్దాం. చెప్పండి సత్యబాబు గారు, ఇప్పుడు మీరు దేశీయ ఆవుల పెంపకం అన్నది ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి ఈ దేశీయ ఆవుల పెంపకం ప్రారంభించారు?
నేను ఎప్పుడు పూర్వం చదువు మానేసిన నుంచి కూడా ఎప్పుడో ఒంగోలు ఆవు దూడ కొన్నానండి. అప్పటి నుంచి కూడా నాకు ఇవంటే ఇష్టం. నేను వీటినే ముందుకు తీసుకెళ్ళాలి, ఆవు ఒక్కల ఉపయోగాలు ఏంటన్నది అందరికీ తెలియపరచాలి. ఎవడన్నా పెళ్లి చేసుకుంటే ఆవు పాలు కావాలి, వాడు చచ్చిపోతే ఆవు పాలు కావాలి, వాడు గోప్రవేశం చేయంటే ఆవు పాలు కావాలి, చంటిబిడ్డ తల్లి లేకపోతే ఆ పాలు తల్లి దగ్గర పాలు లేకపోతే ఆవు పాలు కావాలి, అండి ఆడ మైలు మాపుకుంటానికి గోమూత్రం కావాలి, ఇవన్నీ అవసరం. కానీ ఆవుని ఎవడ పెంచడు. కానీ పట్టుదలకి నేను కావాలని నా జాతరని పెంచాలన్న ఉద్దేశంతో పెంచుతున్నామండి మేము.
ముఖ్యంగా మీ దగ్గర ఎన్ని రకాల దేశీయ ఆవులు ఉన్నాయి?
నా దగ్గర తొమ్మిది రకాలు ఉన్నాయండి. ఒంగోలు, కపిల, పుంగనూరు, గిర్రు, సాహివాల, కాంక్రేజ్, రెడ్ సింధు, రాటి, పుంగనూరు కపిల.
అది ఇప్పుడు ఒక్కొక్క దాని ప్రత్యేకతల గురించి, అంటే మీరు పెంచుతున్నారు కాబట్టి వాటి ప్రత్యేకత ప్రేక్షకులకు అందరికీ తెలియజేయడం గురించి ముందు ఒక్కొక్క ఆవు దగ్గర నుంచి వద్దాం. ఇది ఏ జాతికి చెందిన ఆవు అండి? ఇది ఒంగోలు.
ఇది ఒంగోలు ఆవు అండి.
అసలు ఒంగోలు ఆవు విశిష్టత ఏంటి?
ఇష్టం ఇది మన దేశీయ జాతి ఆవండి. ఇది మన అమెరికా వాళ్ళు దీన్ని తీసుకెళ్ళి వాళ్ళ బ్రీడ్ డెవలప్ చేసుకున్నారు. మన ఇండియా వాళ్ళేమో బ్రీడ్ పాడు చేశారండి. మేము మాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉండబట్టి వాటిని పెంచి పోషిస్తున్నాం. మాది మొన్న తాడేపల్లి తాడేపల్లిగూడెం పాలపోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి ఒకటి. ఆవు మెండపేటలో ఉందండి ఇప్పుడు ఒంగోలు ఆవు.
ఒంగోలు
రెడ్ సింధు అండి ఇది.
రెడ్ సింధు.
అవునండి,
దీని ప్రత్యేకత ఏంటండి?
ఇది మన దేశీయ జాతి ఆవు అండి. పాలు బాగా ఇస్తాయండి.
ముఖ్యంగా దేవుని అభిషేకాలకి అయ్యి వాడతారంటారు, అది ఏ జాతికి సంబంధించి?
మోపురం ఉన్న ఆవు ఏ ఆవు అయినా వాడచ్చండి. వేచూరి ఒకటి, మల్నాడు గిడ్డ ఒకటి మోపురం తక్కువగా ఉంటాయి దేశీయ జాతుల్లో. మిగతా అన్నిటికి కూడా మోపురం అవన్నీ హంపులు బాగా కనబడుతుంటాయి. వేచూరి అని కేరళ బ్రీడ్ అండి ఇది.
ఇది దీని ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ ఈ ఈ ఏచూరి అన్నది ఎక్కడ చూడలేను, చాలా అరుదుగా నేను కూడా ప్లేసులు.
ఇది అంటే అవునండి, నేను కావాలని తీసుకున్నాను. పెద్ద ఆయన తీసుకొచ్చారు, ఆయన పెంచలేక ఇచ్చేస్తుంటే నేను తీసుకున్నాను. ఆయన బోల్ రేటు పెట్టుకున్నారండి. ఏదో జరిగింది, నాకు కావాలన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఇది లీటర్ పాలు వచ్చి పదిహేను వందలు కొంటారండి సపరేట్గా కావాల్సిన వాళ్ళు అయితే. అంటే నేను మామూలుగా ఇంట్లో కలిపేస్తున్నాం కానీ నాకు కావాలన్న ఉద్దేశంతో నేను పట్టుదలకు తీసుకున్నానండి. అది
అది ఎదురుగుండా ఉన్న దాని జాతి, దాని ప్రత్యేకత ఏంటంటే అన్ని ఆవుల్లో అది కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
అది గిర్రావండి. అది అన్ని ఆవుల్లో డిఫరెంట్ అంటే తల తేడా, కొమ్ము తీరు తేడా తప్ప మోపురం ఉన్న ఆవు ఏ ఆవు అయినా ఒకటేనండి. కొంతమంది ఏంటంటే దాన్ని ఒక ఆవు ఒక రకం పేరు చెప్పి మార్కెటింగ్ చేస్తారు, పాలు కానీ ఉత్పత్తులు కానీ రకరకాలుగా అమ్ముతుంటారు. నా దృష్టిలో అయితే దేశీయ ఆవులు ఏ జాతి అయినా పాలు కానీ పెరుగు కానీ నెయ్యి ఏదైనా ఒక్కటే.
ఇంకోటి కపిలవర్ణం ఒకటి చెప్పారు, అవి రెండు ఒకటి వాటి అంటే ముఖ్యంగా కపిలవర్ణం అంటే అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించే ఆవు.
కపిలవర్ణం ఇదండి. నాకు అసలు నాకు అసలు పేరు తెచ్చిందే కపిలావండి. కపిల పొంగనూరును ఎక్కడెక్కడ.
అన్నిటి అన్నిటికల్లా ముఖ్యంగా తొలుత తెలిసింది కపిల వర్ణం ఆవు అంటేనే అందరికి ఫస్ట్ గుర్తుపెట్టేస్తారు ఈజీగా, కలర్ని బట్టి.
అవునండి అవునండి.
అది ఏంటి అసలు అంత ప్రాధాన్యత ఏంటి దానికి?
అది మోపురం ఉన్న ఆవుల్లో కలరు ఆ షేడ్ మారుతుంటుందండి ఎండకే నీడకని. ఆ షేడ్ మారినట్టు ఉంటేనే అది కపిలావండి. దా అది దాని క్రాసింగ్ కొరకు ఎక్కడెక్కడి నుంచో నాలుగైదు జిల్లాల నుంచి కూడా నా దగ్గరకు వచ్చేవారు ఆవుల్ని క్రాసింగ్ తీసుకొచ్చేవారు. శ్రీకాకుళం, వైజాగ్, ఇలా విజయవాడ, గుంటూరు, వెస్ట్ గోదావరి నుంచి కూడా ఇవన్నీ ఆవులు ఇక్కడ క్రాసింగ్ వస్తుండేయండి ఎక్కడెక్కడి నుంచో.
ముఖ్యంగా ఈ పశువుల దానాలకు సంబంధించినంత వరకు ఎటువంటి దానాలు వాటికి అందజేస్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ప్రత్యేకించి ఈ గ్రాసం మీరు స్వయంగా పండిస్తారా లేనిది అసలు వాటికి పెట్టేటటువంటి పరిస్థితి ఏమేమి పెడతారు దానాలు?
మేము దానాలు అయితే ఇదివరకు గోబర్ గ్యాసు, కరెంటు పొయ్యిలు, పుల్లల పొయ్యిలు, గ్యాస్ బండ్లు అన్నీ వాడేవాళ్ళు అండి, అవన్నీ మానేసాం. ఓన్లీ ఆర్గానిక్ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేయాలన్న ఉద్దే ప్రకృతి పరంగా పెంచాలన్న ఉద్దేశంతో ఎండుగడ్డి, పచ్చగడ్డి, ఆ పచ్చగడ్డి కూడా గోకృపామృతం మొన్న కడిపలంక మీటింగ్లో ఇచ్చారు. అది తీసుకొచ్చి మాకు పెంటగొత్తులో పోసి మూత్రం అది అందులోకి వెళ్తుందని పేడ అందులోనే వేసి ఆ ఆ గొయ్యిని నిలబె నిండబెట్టి పైపు ద్వారా ఆ నీళ్లు పచ్చగడ్డి వీడికి వెళ్ళేటట్టు చేస్తున్నామండి.
వీటి పాల ఉత్పత్తి ఎలా ఉంటుంది? రోజుకి ఎన్ని లీటర్లు ఒక్కొక్క ఆవు ఇస్తుంది? మొత్తం ఒక రోజుకి ఎన్ని లీటర్లు మీరు ఉత్పత్తి చేస్తున్నారు?
మనం దానా ఫుల్గా పెడితే అండి ఒక్కొక్క ఆవు దగ్గర పూటకి ఐదు ఆరు లీటర్లు ఏడు లీటర్లు కూడా తీయచ్చండి. మాకు ఏంటంటే మెడిసినల్గా ఎక్కువ వాడుతుంటారండి మాది నెయ్యి, ఆవు నెయ్యి.
ముఖ్యంగా ఈ పాలన్నీ మీరు ఎక్కడికైనా బయటికి విక్రయిస్తారా, లేదంటే ఉప ఉత్పత్తులు మీరు అన్నట్టుగా నెయ్యి,
బయ మేము బయటికి మేము బయటికి ఎక్కడికి ఇవ్వండి, పాలు, పెరుగు, పన్నీరు, నెయ్యి ఇవే తయారు చేస్తామండి.
ముఖ్యంగా ఆవు పేడ నుంచి బై ప్రొడక్ట్స్ తయారు చేయడంలో మీకు మంచి పేరు ఉంది.
ఉన్నాయండి.
ముఖ్యంగా ప్రమిదులైన ఇవన్నీ చేస్తారని చెప్పారు.
అవునండి.
ఏంటి అలా ఏమి తయారు చేస్తారు?
ప్రమిదలు ఒక పది రకాలు ఉంటాయండి. దూస్టిక్స్, మస్టో స్టిక్స్, మన హోమాలకి యజ్ఞాలకి ఉపయోగించే సమిధులు, వెంకటేశ్వర స్వామి ప్రతిమలు, కృష్ణుడి ప్రతిమలు, వినాయక ప్రతిమలు, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. మా ఒక ముప్పై రకాలు ఉన్నాయి మా ప్రోడక్ట్లో. ఆ ముప్పై రకాలు కూడా తయారు చేస్తుంటామండి.
ముఖ్యంగా ఈ మూత్రం, పేడ వీటితోటి జీవామృతం కానీ పంటలకి ఎరువులు, ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఎరువులు తయారు చేస్తూ ఉంటారు. అవి మీ పంటలకే ఇప్పుడు ఉన్నటువంటి గ్రాసాలకి అన్నిటికే వాడుతున్నామని మీరు చెప్పారు.
అవునండి, అవునండి.
వాడుకోగా మిగిలింది ఏమన్నా బయటకు అమ్ముతారా?
నేను బయట రైతులకు ఇస్తానండి. ఒకవేళ మూత్రం కావాలంటే వాళ్ళు వచ్చి పట్టుకుంటే ఫ్రీ అండి. అదే మేము బట్టి ఇవ్వాలంటే లీటర్ పది రూపాయలు. అది బకెట్లో పట్టి ఇస్తామండి, కింద పోసింది అది మేము ముట్టుకోమండి. అలాగే వెన్న తీసిన మజ్జిగ కూడా లీటర్ పదిహేను రూపాయలు చేసేస్తామండి వ్యవసాయాలకి పిచికారీ చేసిన రైతులకి.
ఒక ఆదర్శ రైతుగా మీరు ఇంత దేశీయ ఆవులను పెంపకం చేస్తూ ఉన్న ఒక రైతుగా చాలా రోజుల నుంచి వీటిని సాగుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి రైతులకి మీరు ఏం చెప్తారు?
తెల్లారు లేచి ప్యాకెట్ పాలు వాడే బదులు స్వచ్ఛమైన ఆవు పాలు వాడండి. మీకు అందుబాటులో లేకపోతే ఆ రైతు దగ్గర ఇంకో పది రూపాయలు ఎక్కువ పెట్టుకోనండి, ప్యాకెట్ పాలు మానేయండి. అవి తెల్లారు లేచి అన్నీ కెమికలే కదా అండి. అలాగే ప్రతి రైతు కూడా ఇంట్లో పూల మొక్కలు పెడుతున్నారు. ఆ పూల మొక్కలతో పాటు నాలుగు కుండీలు, నాలుగు నాలుగు రకాల కూరగాయలు పెడితే ఇంట్లో నలుగురికి హ్యాపీగా సరిపోతాయండి కూరగాయలు. నాది అక్కడ లాన్ గ్రాస్లో కూరగాయలు పెట్టాం, కొన్ని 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 రకాలు పెట్టాం. ఏవో వస్తున్నాయి ఇంట్లో సరిపడగా వస్తున్నాయి, కొద్దిగా గొప్ప అంటే బయటకి ఇస్తున్నాం ఎవరి వాళ్ళకి.
దేశీయ ఆవుల్ని సాగుతున్నటువంటి రైతుగా ఈ దేశీయ ఆవుల గొప్పతనం గురించి ఓ నాలుగు మాటలు చెప్పండి.
నాకు పేరు ఊరు తెచ్చినవి అయ్యండి, లేకపోతే నేనెంత నేను రెండు ఎకరాల రైతునే. నాకు ఎక్కడికి వెళ్ళినా సత్యబాబు అంటారు. నేను వైజాగ్ మొన్న మేళాకి వెళ్ళానండి, నేను ఎవరో తెలియదు. నా ప్రోడక్ట్లు అక్కడ నాయే హైలైట్ అండి. అక్కడ గోతుపతులు ఎవరికి రాలేదండి, నాయే హైలైట్. అవి ఏంటంటే నాకు ఆ ఆవులు ఉండబట్టి నాకు ఆ పేరండి. పూర్వం నుంచి కూడా కపిలి కపిలి పుంగనూరు కూడా బ్రీడింగ్కి ఇక్కడికి వచ్చేవారండి, ఎక్కడెక్కడి నుంచి చాలామంది.
దేశీయ ఆవుల్ని పెంపకం అన్నది ఆ, ఆచరిస్తే చాలా ఆరోగ్యం, ఆనందం. మీరు కూడా ఆచరించండి అని సాటి రైతులకు కూడా ఆయన సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ గణేష్తో వర్మ, హెచ్ఎంటీవీ, తూర్పుగోదావరి జిల్లా నుండి.